అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకి 50,000 రూపాయల సబ్సిడీ లోన్ అయితే ఇవ్వనున్నారు. ఈ సబ్సిడీ లోన్ తీసుకోవాలి అంటే దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అన్నది మనము ఈ వీడియో ద్వారా చూస్తాము. వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. చాలా ఈజీగా అయితే ఉంటుంది అప్లికేషను. ఈజీగా మీరు అప్లై చేయడంతో దివ్యాంగులు అందరికీ కూడా 50,000 రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇక వీడియోలోకి వెళ్తే, మీరు మొదట గూగుల్లో OBMMS Telangana అని టైప్ చేస్తే ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది.
स्टेटस तेलंगाना का यहाँ पर सर्च करें, यहाँ पर देख ले,
ఈ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత TSOBMMS అని తెలంగాణ వారి వెబ్సైట్ అన్నమాట.
करते ही आपको మైనారిటీ ఫైనాన్స్ वेबसाइट यहाँ पर इस तरह से इंटरफेस आएगा, तेलंगाना ऑनलाइन monitoring.
ఈ వెబ్సైట్ ద్వారానే ఇక్కడ మీకు రెడ్ మార్క్తో బ్లింక్ చేస్తున్నాం చూడండి. ఈ వెబ్సైట్ ద్వారానే online beneficiary management monitoring system, దీని ద్వారానే మనము ఇప్పుడు ఈ అప్లై అయితే చేయవలసి అయితే ఉంటుంది.
और यहाँ पर Revanth Reddy साहब की है, आप इस
ఇక్కడ చూడండి, apply online for economic rehabilitation scheme.
पर जैसे ही apply online economical rehabilitation schemes December 12 start date after 23 January 5 को ये स्कीम स्टार्ट हुआ है और लास्ट डेट 2nd last date.
ఇది ఎప్పుడు 2వ తేదీ, ఫిబ్రవరి 2వ తేదీ లోపల దీన్ని అప్లై అయితే చేసేసేయాలి. మీరు అప్లై చేసినట్లయితే ఓకే అనుకుంటే మీకు 50,000 రూపాయలు అయితే ప్రభుత్వం అందజేస్తుంది. మీకు ఇక్కడ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, దీనిపైన మీరు క్లిక్ అయితే చేయండి. మీరు ఈ ERS registration click here పైన కానీ మీరు టైప్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ ఫామ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మీరు ఇండివిజువల్లా గ్రూప్ అనేది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత type of financial assistance select చేసుకోవాలి. తర్వాత డిపార్ట్మెంట్ దేంట్లో కావాలి మీకు లోన్ అనేది, హార్టికల్చరా, ISB సెక్టారా, లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంటా అన్నది క్లిక్ చేసుకోండి. లేదంటే బ్యాంగిల్ స్టోర్సా, బ్యూటీ పార్లరా, దేనికి కావాలో మీకు లోన్ అనేది దానికైతే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ ఇచ్చున్నారు చూడండి. దీంట్లో మీకు ఏదైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి మీరు చూస్ చేసుకుంటారో దాన్నైతే సెలెక్ట్ చేసుకోండి. సులభ్ కాంప్లెక్స్, స్టీల్ సామాన్ల అంగిడా, లేకపోతే ఫోటోగ్రఫీనా, టిఫిన్ సెంటరా, లేదంటే మెడికల్ ల్యాబ్ ఏదన్నా పెడతారా, లేదా పర్సనల్గా ఏమన్నా ఆఫీసెస్ ఏదన్నా పెడతారా అన్నది చూడండి. చూసి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ సెక్టార్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమా లేకపోతే ఏది అన్నది స్కీమ్ టైప్ను కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ జిల్లాలో అయితే ఉన్నారో ఆ జిల్లాని క్లిక్ చేయండి. కామారెడ్డినా లేదా సిద్దిపేట, సంగారెడ్డినా, ప్రజెంట్ ఎక్కడున్నారో మీరు ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండలం, ఏ మండలంలో ఉన్నారు అన్నది చూడండి, అది చూసి సెలెక్ట్ చేసుకోండి. మండలం అయితే మండలము, తర్వాత పంచాయతీ అయితే పంచాయతీ, టౌనా, విలేజా అన్నది మీ అడ్రస్ డీటెయిల్స్ మొత్తం అడుగుతుందన్నమాట. సో ఇక్కడ మీ అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వండి. హ్యాబిటేషన్ అంటే మీరు ఏ ఏరియాలో నివాసం ఉంటున్నారు, ఏ వీధిలో ఉంటున్నారు అన్నది అక్కడే చూపిస్తుంది. అది మీరు టైప్ చేసుకోవాలన్నమాట. అది క్లిక్ చేసుకున్న తర్వాత యూనిట్ కాస్ట్ వీళ్ళు ఇప్పుడు 50,000 రూపాయల వరకు అయితే ఇస్తామని చెప్తున్నారు ప్రభుత్వం. కాబట్టి 50,000 రూపాయలు టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఉన్న లిస్ట్ ఆఫ్ బ్యాంక్స్లో ఏ బ్యాంక్లో అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ క్లిక్ చేయండి. అది బ్రాంచ్ ఎక్కడుంది అన్నది కూడా క్లిక్ చేయండి. సపోజ్ కెనరా బ్యాంక్ అయితే ఎక్కడ ఏ ఏరియాలో ఉంది అన్నది ఐఎఫ్ఎస్సి కోడ్ కొట్టాలి. ఐఎఫ్ఎస్సి కోడ్ టైప్ చేశాక మీ అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వాలి. మీ అకౌంట్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీరు మీది బ్యాంక్ పాస్బుక్ ఉంటుంది కదా, ఆ బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీని ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, చూస్ ఫైల్ అని, ఇక్కడైతే అప్లోడ్ చేయండి. దాని తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ ఇచ్చి ఉంటారు కదా, ఆ డీటెయిల్స్ అంతా కూడా టైప్ చేస్తూ రండి. మీ పేరు, మీకు దేంట్లో డిజబిలిటీ ఉంది, ఎంత డిజబిలిటీ ఉంది, మీకు డిజబిలిటీకి గల కారణమేమి, ఇవంతా టైప్ చేయండి. తర్వాత మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేల్, జెండర్ పెట్టండి. మళ్ళీ మీరు రూరల్లో ఉన్నారా అర్బనా అంటే గ్రామంలోనా టౌన్లో అన్నది అడుగుతారు, అది టైప్ చేయండి. తర్వాత క్యాస్ట్ బీసీనా ఎస్సీనా బీసీడీనా అది అడుగుతారు, అది టైప్ చేయండి. దాని తర్వాత మీ సేవలో మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి ఉంటారు, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబరు, ఆ క్యాస్టు, సబ్ క్యాస్టు ఇది టైప్ చేశాక క్వాలిఫికేషన్ 10th, ఇంటరా, డిగ్రీనా లేదా అసలేమి చదువుకోని వాళ్ళది కూడా ఉందన్నమాట, అది సెలెక్ట్ చేయండి. తర్వాత మీ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఏజ్, తర్వాత మీ సంవత్సర ఆదాయం, మీ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా కరెక్ట్ తీయండి, వాడుతూ ఉన్నది ఇవ్వండి. తర్వాత Aadhaar number, food security number అంటే మీ రేషన్ కార్డు ఇస్తారు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత లాస్ట్లో సెల్ఫ్ డిక్లరేషన్ అని ఉంటుంది. మొత్తం ఇదంతా చదువుకోండి. ఇదంతా చదివిన తర్వాత మీకు అన్నీ ఏదన్నా ఫీల్డ్స్ ఫిల్ చేయకుండా ఉంటే మళ్ళీ మ్యాండేటరీ ఫీల్డ్స్ ఫిల్ చేయండి అని చెప్పి అడుగుతుందన్నమాట. సో ఇదంతా ఫిల్ చేసేసిన తర్వాత మీకు ఇక్కడ ప్రివ్యూ చూపిస్తుంది. ఇక్కడ ప్రివ్యూ దగ్గర ప్రివ్యూ క్లిక్ చేయండి. ఇక్కడ యారో మార్క్తో చూపిస్తున్నాను కదా, అక్కడ ప్రివ్యూ క్లిక్ చేశాక ఒకసారి మొత్తము చూసుకోండి. అంతా ఒకసారి క్యాస్ట్, ఇన్కమ్ నెంబర్సు, సదరం నెంబర్సు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. నెంబర్స్గా ఏదైతే టైప్ చేస్తున్నారో ఇవంతా కూడా ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటే అక్కడ కన్సెంట్ ఫామ్ ఉంటుంది. కన్సెంట్ అంటే టిక్ పెట్టమని అడుగుతుంది. అది ఆ టిక్ అనేది పెట్టేసిన తర్వాత.
ఫైనల్గా సబ్మిట్ బటన్ వస్తుంది. సబ్మిట్ బటన్ ప్రెస్ చేసేసేయండి. సో ఇక్కడితో మీకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మీరు మీకు ఇచ్చిన మొబైల్ నెంబర్కే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇదండి అప్లికేషన్ ప్రాసెస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి దివ్యాంగులందరికీ కూడా షేర్ చేయండి. మీరు మొదటగా మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.